Welcome back to Parnika fashions అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ క్యాండీ క్రష్ శారీస్ అని అంటారు కదా, ఇలా అన్నమాట. బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అండి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది. వీడియోని మిస్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన పర్ణికా ఫ్యాషన్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ పర్ణికా ఫ్యాషన్స్ అండి, ఓకేనా? మీరు వీడియో నా శారీస్ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. సో మీరు లైక్ ఇవ్వడం వల్ల అనేది సో సో మెనీ మెంబర్స్కి రీచ్ అవుతుంది అనమాట వీడియో. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ మనకి పెసరపచ్చ అంటారు కదా, పిస్తా గ్రీన్, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అంతాను ఇలా ఉంటుంది. శారీ అంతా ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ పళ్ళు పార్ట్. సో మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది, రెడ్ కలర్ పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్కి మనకి జరీ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ లైన్స్ కూడా ఉన్నాయి, జరీ లైన్స్ ఉన్నాయి. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి, రాఖీకి బాగుంటుంది. సో గిఫ్ట్ పర్పస్గా కూడా అయినా యూస్ చేసుకోవచ్చు. శారీ మొత్తం ఓవరాల్ లుక్ అనేది మనకి ఇలా ఉంటుంది చూడండి. సో మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను నేను. శారీ అంతా ఇలా వస్తుందన్నమాట. రెడ్ కలర్ బార్డర్ అండ్ పెసర గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి త్వర త్వరగా. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సో ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాను. సో ఫస్ట్ మన పర్ణికా ఫ్యాషన్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ మన బెల్ బటన్ కూడా ఉంటుందండి, ప్రెస్ చేయండి. సో మన వీడియోస్ పెట్టేవన్నీ మన ఛానల్లో అప్డేట్ చే వీడియోస్ అన్నీ అప్డేట్ అయ్యి మీకు వస్తాయి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ వన్ మోర్ కలర్ అండి, చాలా బాగుంది చూడండి. ఈ కలర్ వచ్చేసి మనకి షేడ్ కూడా different, ash blue colour mixed వచ్చింది. And pink colour combination border వచ్చేసి మనకి చాలా బాగుంది చూడండి, ఓకేనా? అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఇదండి, పళ్ళు పాట ఎక్సలెంట్ ఉంది చూడండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ వచ్చింది. సో శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదండి. సో మీకు ఆల్రెడీ ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ ఇలాగే వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి, ఇదైతే మటుకు చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసుకోండి. స్క్రీన్ ప్లేలో డిస్ప్లే అవుతున్న నంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, ఓకేనా? చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ వచ్చేసి మనకి. నెక్స్ట్ వన్ మోర్ కలర్ వచ్చేసి న్యూ స్టాక్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ యాష్ కలర్ అండి. Ash colour with pink combination. Next one more beautiful design అండి. మెంతి ఎల్లోకి పింక్ కాంబినేషన్. ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి శారీ. కలర్స్ అన్నీ బాగున్నాయి. త్వర త్వరగా బుక్ చేసేసుకోండి అండి. Next one more beautiful design వచ్చేసి గ్రేకి pink colour, yellow parrot green colour border అనమాట. యాష్ కలర్కి యాష్ అన్నా కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇంగ్లీష్ పేస్ట్రియల్ కలర్స్ అనమాట. ఐస్ క్రీమ్ చార్ట్ అట్లా ఉంది. చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదిగోండి ఆనియన్ పింక్. ఆనియన్ పింక్కి బ్లూ కలర్స్, స్కై బ్లూ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. One more grey and pink colour combination. ఓకేనా? వన్ మోర్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ వన్ మోర్ డిజైన్ వచ్చేసి బ్యూటిఫుల్ డిజైన్ అండి. ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంది చూడండి. శారీ అంతా మనకి ఇలాగా ఎలక్ట్రికల్ జరీ లైన్స్ వచ్చినాయి. సో ఈ శారీ అంతా ఇలా లైన్స్ విత్ కలంకారీ ప్రింట్ అండి. మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా బార్డర్ వచ్చింది అనమాట. ఓకేనా? శారీ అంతాను ఓవరాల్ లుక్ అనేది ఇలా ఉంటుంది చూడండి. స్మూత్ క్వాలిటీ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి crepe, I mean dola crepe అంటారు కదా, ప్రీమియం క్వాలిటీ అన్నమాట. ఇలా వస్తుంది. ఇదిగోండి శారీలో పళ్ళు పాట వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ పళ్ళు పాట అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఎస్ ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి చాలా బాగుందండి చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. Zari lines and self emboss వచ్చేసింది. అండ్ ఒక three inches gold colour border ఇచ్చారనమాట. ఎలక్ట్రికల్ జెరీ లైన్స్ ఉన్నాయి. టోటల్ టోటల్ ఓవరాల్ శారీ మొత్తం చూడండి ఎలక్ట్రికల్ జెరీ లైన్స్ ఉన్నాయి. అండ్ బాటిల్ గ్రీన్కి ఇది మెజంతా పింక్ అంటారు కదా, ఆ కాంబినేషన్ ఫ్లోర్ ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చింది. ఎక్సలెంట్ ఉందండి శారీ. నాకు తెలిసి హిట్ డిజైన్ ఇది, ఇంకా రాలేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసుకోండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అని ఎక్స్ట్రా ఉంటాయి. ఈ వీడియోలో ఎనీ టూ శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓకేనా? Green and magenta pink combination. Next one వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ అండి. One more colour.
చూడండి ఎంత బాగుందో. నావీ బ్లూకి మెరూన్ కాంబినేషన్, మెరూన్ అన్నా కూడా అది బ్రౌన్ బ్రౌన్ ఇచ్చారు. నావీ బ్లూకి బ్రౌన్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉందండి కాంబినేషన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఫస్ట్ టైం Parnika fashions ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ Parnika fashions అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, డిస్ప్లేలో డిస్ప్లే అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో ఉన్న అవైలబుల్ కలర్స్ అన్నీ చూపిస్తాను వన్ బై వన్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్. ఈ గ్రీన్ ఏం గ్రీన్ అంటే సేమ్ ఇప్పుడు ఫస్ట్ వన్ చూపించా కదా, టూ పీసెస్ ఉన్నాయండి ఇందులో. సో సేమ్ అదే green. Next one more beautiful colour వచ్చేసి మనకి ఈ గ్రీన్ అండి. అది బాటిల్ గ్రీను, ఇది నార్మల్ గ్రీన్, పాచి గ్రీన్ అంటారు కదా, అది ఇందాకటిది. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ పెసరపచ్చ గ్రీన్ మిక్స్ అయిన కలర్. దీనికి వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ అనమాట, ఓకేనా. Maroon colour border. మీకు వన్ పిక్ కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. ఓవరాల్ లుక్ ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ అంతా. ఎక్సలెంట్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ. మీరు కనుక ఒకసారి శారీ తీసుకొని చూడండి, మీకే క్వాలిటీ అర్థమవుతుంది. రెప్లికాస్ చాలా వస్తున్నాయండి, కానీ మనం క్వాలిటీ చూసి తీసుకొచ్చిన శారీస్ అన్నమాట ఇవి. విత్ పౌచ్ ప్యాకింగ్తో వచ్చింది మనకి, ఓకేనా. ఇలా పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది. పౌచ్ కూడా మీకేనండి, with pouch packing. Exclusive fancy saris అన్నమాట, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో combination. Okay, one more beautiful design అండి. వైన్ కలర్కి బ్లూ కలర్ బార్డర్, వైన్ కలర్కి బ్లూ కలర్ బార్డర్, ఓకేనా. స్క్రీన్ షాట్ తీసుకొని త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. సిక్స్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Any two saris free shipping. ఈ వీడియోలో ఏ శారీస్ అయినా మీరు బుక్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, బ్యూటిఫుల్ కలర్ ఎల్లో, మెంతి ఎల్లోకి మనకి violet violet colour combination. First time Parnika fashions ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ Parnika fashions అండి, ఓకేనా. వన్ మోర్ కలర్ అండి. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి, ఓకేనా.
మొత్తం ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ బుక్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ అంటారు కదా, దానికి ఎల్లో బార్డర్ అనమాట. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఇది వన్ మోర్ డిజైన్ అండి. ఇది కూడా హిట్ డిజైనే. టెంపుల్ బార్డర్ వస్తుంది మనకి. క్రీమ్ కలర్ బేస్ ఇచ్చారు. బార్డర్ వచ్చి మెజంతా పింక్ వస్తుంది. ఒక శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పాట వచ్చేసి వన్ సెకండ్, ఇదిగోండి పళ్ళు పాట వచ్చేసరికి ఇలా ఉంటుంది. పళ్ళు పాట ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సో మనకి బ్లౌజు పళ్ళు ఆల్మోస్ట్ సేమ్ ఉందండి. ఓకేనా? ఎస్, ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. ఇది బార్డర్ మనకి ఇలా వస్తుంది. ఓకేనా? క్రీమ్ బేస్ వస్తుంది. ఇది వచ్చేసి డోలా సిల్క్ అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, ఫోర్ ఫిఫ్టీ. ఇందులో సేమ్ అది టెంపుల్ డిజైన్ వచ్చింది కదా, ఇది ఇక్కత్ డిజైన్ వచ్చింది. సేమ్ వెనక్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది కూడా అంతేనండి, క్రీమ్ బేస్డ్. మనకి టోటల్ శారీ అంతా ఇలా వస్తుంది, క్రీమ్ బేస్ వస్తుంది. ఇంక ఇలా బార్డర్ పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ ప్లేలో డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thanks for watching Parnika fashion.